హాయ్ ఫ్రెండ్స్, ఒక అన్ బాక్సింగ్ వీడియో చేసేద్దాం మనం. లిటిల్ జాయ్ నుంచి నేను మా బాబు కోసం మిల్క్ పౌడర్ ఆర్డర్ చేశాను ఫ్రెండ్స్. ఇది విటమిన్ ఏ, బి, డి అని ఉంటాయి. రాగి, డేట్స్, ఆల్మండ్స్ అన్నీ మిక్స్ కలిపి ఉంటాయి. నో షుగర్, చాలా బాగా వర్క్ చేస్తుంది ఫ్రెండ్స్. మేము 1 ఇయర్ నుంచి మా బాబుకి యూస్ చేస్తూ ఉన్నాం అనమాట. చాలా మంచిగా రిజల్ట్స్ ఉన్నాయన్నమాట. Main brain development, growth, immunity ఇవన్నీ చాలా బాగా వర్క్ చేస్తుంది ఫ్రెండ్స్. నేను 1 kg book చేశాను అనమాట. 3 బాక్స్ బుక్ చేశాను మా బాబు కోసం అనేసి. నో షుగర్, ఓన్లీ డేట్స్తోనే ఉంటుందన్నమాట. తర్వాత ఇంకొకటి ప్యాన్ కేక్ బుక్ చేసా ఫ్రెండ్. ఇది కూడా no maida, no sugar, only dates, ఆల్మండ్స్తోనే అనమాట. ఇది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి చూడండి, ఒకసారి ఆర్డర్ చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలకి యూస్ చేయండి, హెల్తీగా ఉంటారు, డెవలప్ చాలా బాగుంటుంది. మెయిన్ హైట్ డెవలప్ బాగా, బ్రెయిన్ డెవలప్ చాలా బాగా వర్క్ చేస్తుంది లిటిల్ జాయ్ వాళ్ళ ప్రోడక్ట్స్ అనమాట. దీంట్లో గమ్మీస్ కూడా ఉన్నాయి, అవి కూడా చాలా బాగా వర్క్ చేస్తూ ఉన్నాయి. ఓకేనా? ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.